హాయ్ అండి, welcome back to my channel Suhansh routine vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే NIELIT నోటిఫికేషన్తో మీ ముందుకైతే వచ్చాను. నోటిఫికేషన్ అయితే ఒకసారి చూపిస్తాను వీడియోలోని. ఒకసారి నోటిఫికేషన్ చూద్దాం ఇప్పుడు. వీడియో skip చేయకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి అండి. చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మీకు. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి scientific assistant. Total number of పోస్టులు వచ్చేసరికి సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో థర్టీన్ ఇచ్చారండి, ఈడబ్ల్యూఎస్లో ట్వంటీ, ఎస్సీలో సిక్స్టీన్, ఎస్టీలో త్రీ, ఓబీసీలో ట్వంటీ సిక్స్ అండి. టోటల్ సెవెంటీ ఎయిట్ పోస్టులు. పే స్కేల్ వచ్చేసరికి లెవెల్ సిక్స్ అండి. క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈ, బీటెక్, ఎంఎస్సి వాళ్ళకైతే ఇచ్చారండి. బీటెక్లో ట్రేడ్స్ కూడా ఇచ్చారు. మీరు ఒకసారి దీనిలోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి, వెబ్సైట్లోకి వెళ్ళి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ ఇయర్స్ ఇచ్చారండి. Selection process written test, objective type only. Detail information కావాలంటే ఒకసారి సైట్లోకి వెళ్ళి మీరు చెక్అవుట్ చేయొచ్చు. నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి ఇండియా అండి. సెంటర్ చాయిసెస్ చాయిసెస్ కూడా ఇచ్చారండి. ఎవరికి దగ్గరున్న సెంటర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోలేదని ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ అప్లై ఇచ్చారు. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ ఉమెన్స్ క్యాండిడేట్స్కి అయితే నిల్ ఉన్నది. జనరల్ అండ్ ఆల్ అదర్స్కి అయితే ఎయిట్ హండ్రెడ్ అండి పర్ అప్లికేషన్స్కి. కొన్ని అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి ఇక్కడ నన్ను పీడిఎఫ్లో అయితే. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఎయిటీన్ అండి, March eighteen March eighteen March eighteen ఇచ్చారండి లాస్ట్ డేట్ వచ్చేసరికి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching.